హలో అండి, నేను Aruna Nandagiri. రామచిలుకలు ఈరోజు మార్నింగ్ అయితే చూయించుడు వీలు కాలే ముగ్గేసే టైంలో. చిట్టి పిట్టలు ఆల్రెడీ చెట్టు మీద తిరుగుతున్నాయి. డోర్స్ అప్పటికే ఎగిరిపోయినాయి. అగో అదే అక్కడ ఉన్న బ్లాక్ పిట్ట ఇప్పుడు వెళ్ళింది. రామచిలుకలు కుని రాగాలు తీస్తున్నాయి. మనం పూలు తెంపుకుందాం. అవి చూడండి ఉడతలు భలే ఉరికినాయి. ఇది ఇక్కడ పూలు తెంపుదామని వచ్చిన రామచిలుకలు చూడండి ఈరోజు. అది చూడండి, అన్నీ రామచిలుకలే. ఇక ఆ చెట్టు మీద, పులిచింత చెట్టు మీద కూడా చాలా ఉన్నట్టున్నాయి రామచిలుకలు. ఈరోజైతే చాలా ఉన్నట్టున్నాయి. ఇక పూలన్నీ తెంపుకొని మరి పూజ చేసుకుందాం. మార్నింగే చిలుకలను చూడడం భలే సంతోషం అనిపిస్తుంది. ఆ కొమ్మల చాటు కూర్చున్నట్టున్నాయి. సరే, మనం పూజ చేసుకుందాం. చూడండి పూలు ఎన్ని వచ్చినాయి. ఇక నిన్న కొంచెం వర్షం పడ్డది కాబట్టి ఇక మొక్కలు మళ్ళీ బాగుంటాయని అనిపిస్తుంది. అన్నీ తెంపుకొని పూజ చేసుకుందాం. మరి అన్ని పూలు వచ్చినాయి మనకు, పూజ చేసుకుందాం. గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశాంకుశధరం ప్రభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం నమస్తే నమస్తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత, నారాయణీ నమస్రిత. ఇక ఈరోజు మరి మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. నిత్య పూజ జీవితంలో ఒక భాగమైనప్పుడు ప్రతిరోజు చిన్నగానో పెద్దగానో చేసుకోవడమే ఉంటుంది. ఇక నా పూజ అయింది. మా వారు వాకింగ్ నుండి రాని వచ్చిండ్రు. గేట్ చప్పుడు అయింది. ఇక ఇట్లా కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తే రోజు కత్తి మీద సాములాక్కన ఉంది. టైం తోటి పోటీ పడి పని చేసుడు అన్నట్టు. సరే, తొందరగా బ్రేక్ఫాస్ట్ చేస్తే తను ఫ్రెష్ అయ్యేలోపు ఇక బాగుంటుంది. జీవితంలో ప్రతిదీ ముఖ్యమే మనకు. భక్తి ముఖ్యమే. భక్తి అనే ఒక మార్గం మనిషి ఎంతో సంస్కరించుకోబడడానికి ఉపయోగపడుతుంది. ఓపిక, సహనం, కోపం, ప్రకోపాలు ఇవన్నీ కూడా తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. ఎన్నో దశాబ్దాల నుండి పెద్దవాళ్ళు చెప్తుండ్రంటే నిజం లేనిది ఎవరు చెప్పరు. సత్వగుణం అలవాటవుతుంది.
ఇక బయటకు వెళ్దాం. అబ్బా, వెళ్ళిపోయిందా? నేను సూర్యునికి అర్ఘ్యం ఇద్దామని వాటర్ తీసుకొని కడప దాకా వచ్చేసరికి నైవేద్యం పిట్ట తింటుంది. అయితే మీకు చూపిద్దామని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి మొబైల్ పట్టుకొచ్చిన. ఇక అది వెళ్ళిపోయింది. సరే, ఇక అంతే. మన టీ అయింది. ఇక్కడైతే ఉప్మా చేసిన. ఇక రోజు ఉప్మానే కదా ఎందుకన్నట్టు చూపించలే. అంటే రోజు ఏం చేయ, వారానికో 2 సార్లు అయితే కంపల్సరీ చేసుడే. ఇక ఈరోజు ఉప్మా చేసిన. కరివేపాకు ఫ్రెష్ ఉంది అని అనుకుంటే ఉప్మా చేయాలనిపిస్తుంది. ఈరోజు ఫ్రెష్ ఉంది చేసిన, మరి ఇక తిందాం. ఇంకొకటి మామిడికాయ చట్నీ కొత్త దాంతో కూడా ఉప్మా బాగుంటుంది కాంబినేషన్. అట్లా కూడా ఉప్మా చేయాలనిపిస్తుంది. సర్వ్ చేద్దాం. సింపుల్గా టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇక టమాటా కర్రీ, పెరుగు పచ్చడి ఇది ఈరోజైతే మరి మన లంచ్. ప్రతిరోజు ఏదేదో చేయాలంటే అన్ని రోజులు ఒక రాకుండే. సరే, ఇక్కడితోటి ముగిద్దాం. ఇక వీటినైతే రుద్రాక్ష పూలు అంటారు. రుద్రాక్ష పూలు అంటే సాయంత్రమే వికసిస్తాయి. ఇవి అక్టోబర్ దాకా కూడా పూస్తూనే ఉంటాయి. వీటి గింజలు రుద్రాక్షలు, మనం మెడలను ధారణ చేసే రుద్రాక్షల్లాగా ఉంటాయి కాబట్టి రుద్రాక్ష పూలు అని అయితే అంటారు తెలంగాణలో. ఇంకా వేరే ఆంధ్ర వాళ్ళైతే చంద్రకాంత పుష్పాలు అని కూడా అంటారని విన్నా నేను. సరే, ఇక పసుపు వర్ణంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడైతే వినాయకునికి సమర్పిస్తున్నా. ఇక మరి ఇప్పుడే దీపారాధన కూడా చేసిన. పైన చూడండి అయోధ్య రామాలయం ఫోటో.